ఈ నెల ఇరవై తొమ్మిదిన అమావాస్య అనేది రాబోతుంది. ఈ అమావాస్య చాలా శక్తివంతమైనది. ఎందుకు అనంటే మనకు శనివారంతో కూడా కూడి వస్తుంది కాబట్టి ఈ అమావాస్యకు అతేంద్రియ శక్తులు ఉన్నాయని చెప్పేసి మనకు పండితులు చెప్పటం అనేది జరుగుతుంది. ఈ అమావాస్య రోజున మీరు kalabanda మొక్కతో రహస్యంగా ఈ చిన్న పరిహారం గనక చేసినట్లయితే మీరు ఏడు తరాలు కూర్చొని తిన్నా తరగని సంపద అనేది మీ సొంతం అవుతుంది. మీ సుడి తిరిగిపోతుందని చెప్పుకోవచ్చు. అలాగే మీరు పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పటంలో ఎటువంటి సందేహము లేదు. ఎందుకు అనంటే ఈ అమావాస్య అంత శక్తివంతమైనదనమాట. అమావాస్యకి ఇంత ప్రత్యేకమైనటువంటి స్థానం దేనికి అనంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటిది అమావాస్య కాబట్టి ఈ అమావాస్యకి మనకు ఎలాంటి పరిహారం చేసుకున్నా కూడా ఈ రోజున మనకు అద్భుతంగా సిద్ధిస్తుంది. అన్నింటికన్నా కూడా ఈ అమావాస్యకు సరిసమానమైనటువంటి పరిహారం ఏమైనా ఉంది అనంటే అది kalabanda మొక్క పరిహారం అని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకు అనంటే kalabanda మొక్క మనకి దేవతా వృక్షంతో సమానం. దీన్ని మనం అదృష్ట మొక్కగా చెప్పుకోవచ్చు. అలాగే మనకి ఐశ్వర్యాన్ని తెచ్చిపెట్టే మొక్కగా చెప్పుకోవచ్చు. ఎందుకు అనంటే ఈ kalabanda మొక్కలో లక్ష్మీదేవి, సరస్వతీదేవి, అలాగే పార్వతీదేవి ముగ్గురమ్మలు కలిసి ఉంటారని చెప్పుకోవచ్చు. kalabanda మొక్క ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉన్నట్లే. అంతేకాకుండా ఈ kalabanda మొక్కలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఉంటారని చెప్పేసేసి మనకు పండితులు చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ kalabanda మొక్క ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో సిరి సంపదలకు ఎటువంటి కొరత అనేది ఉండదు. కాబట్టి ఒకవేళ మీకు ఇంట్లో kalabanda మొక్క ఉంటే పర్వాలేదు, లేని వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా ఈ అమావాస్య రోజున మీరు kalabanda మొక్కను ఇంట్లో తీసుకొచ్చుకొని నాటుకోవటం వలన మీకు ఇంకా అద్భుతంగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. kalabanda మొక్క చాలా చాలా శక్తివంతమైన మొక్క అండి. ఈ మొక్క యొక్క గొప్పతనం తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎందుకు అనంటే మనకు పురాణాలు కానీ పండితులు కానీ ప్రతి ఒక్కరూ కూడా kalabanda మొక్క ఉన్నటువంటి ఇల్లు అదృష్ట ఇల్లుగా చెప్పుకోవచ్చు. అంటే మనకు అది అదృష్ట మొక్క. మరి ఇక అలాంటి ఇంట్లో ఇక అదృష్టాలు, శుభవార్తలు, అలాగే డబ్బు పరంగా బాగా కలిసి రావటం తప్ప ఇంకా వేరేది ఏముంటుందో మీరు ఒక్కసారి ఆలోచించండి. సమస్యలు వచ్చినా కూడా వెంటనే మాయమైపోవటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఈ kalabanda మొక్క పెరిగేటటువంటి విధానాన్ని బట్టి మన ఇంట్లో పరిస్థితి ఎలా ఉందనేది కూడా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. ఈ kalabanda మొక్క గుబురుగా గనక పెరిగితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుందని చెప్పుకోవచ్చు. అలాగే ఈ kalabanda మొక్క ఎడమ వైపుకు గనక వాలి పెరిగినట్లయితే ఆ ఇంట్లో ఐశ్వర్యం అద్భుతంగా సిద్ధిస్తుంది అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ kalabanda మొక్క కుడివైపుకు గనక వాలి గుబురుగా గనక పెరిగినట్లయితే ఆ ఇంట్లో ఆనందం, సంతోషంతో ఎప్పుడు చక్కగా నవ్వులతో ఆరోగ్యంగా ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. ఇట్లా kalabanda మొక్క పెరిగేటటువంటి విధానాన్ని బట్టి మీ ఇంటి యొక్క పరిస్థితి అనేది ఎలా ఉంది అనేది మీరు అంచనా వేసుకోవచ్చు. అలాగే కొంతమందికి ఏంటంటే kalabanda మొక్కలు పెడుతూ ఉంటారు కానీ వాళ్ళకి ఆ మొక్కలు అనేవి ఉండవన్నమాట, ఎండిపోతూ ఉంటాయి. అలాంటి వాళ్ళు మేము ఎన్ని మొక్కలు పెట్టినా కూడా మాకు ఉండట్లేదు అసలు అని చెప్పేసేసి బాధపడుతూ ఉంటారు. అంటే అలా ఉంది అని అంటే గనక మీ ఇంట్లో జ్యేష్ఠాదేవి తిరుగుతుందని చెప్పేసి అర్థము. కాబట్టి మీరేం చేస్తారంటే అలా ఎండిపోయిన మొక్కలు ఏదన్నా ఉంటే వెంటనే తీసేసుకొని మళ్ళీ మీరు కొత్తగా మంచి మొక్కను తీసుకొచ్చుకొని మళ్ళీ మీరు నాటుకోవటం వలన మీకు ఆ సమస్య తగ్గటానికి అవకాశం అనేది ఉంటుంది. అంటే జ్యేష్ఠాదేవి ఏదన్నా ఉన్నా, ఇంట్లో ఏదన్నా చెడు ఉన్నా అవన్నిటిని కూడా పూర్తిగా గ్రహించుకొని ఆ మొక్క ఎండిపోతుంది. ఇక మీరు దాన్ని తీసేసి బయట పడేసేసి మళ్ళీ ఈసారి మంచిగా మొక్కను తీసుకొచ్చుకొని నాటుకోవటం వలన ఇంకా మీకు అమావాస్య పౌర్ణమి తిథుల్లో నాటుకుంటే మీకు ఇంకా అద్భుతంగా సిద్ధిస్తుందని చెప్పుకోవచ్చు అనమాట. అట్లా నాటుకుంటే మీకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. చాలామంది అనుకుంటూ ఉంటారు, మేము ఎంత సంపాదిస్తున్నా కూడా మాకు సంపాదన అనేది ఎంత కష్టపడి మేము సంపాదిస్తామో అది ఖర్చు అయ్యేటప్పటికి మాత్రం చాలా త్వరగా ఖర్చు అయిపోతుంది. ఒక్క రూపాయి కూడా మేము వెనకేసుకుందామన్నా కూడా మాకు ఉండట్లేదు. అంతేకాకుండా చేసేటటువంటి సంపాదన సరిపోక ఇంకా మేము అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. మాకు డబ్బు పరంగా అస్సలు కలిసి రావట్లేదు. మేమేం చేసినా కూడా మేము ఇంకా ఎక్కడ వాళ్ళం అక్కడే ఉంటున్నాము. కొంతమంది తక్కువ సమయంలో ఎక్కువ డబ్బు సంపాదించి బాగా కోటేశ్వరులుగా స్థిరపడుతున్నారు. కానీ మేము ఎంత కష్టం చేసినా కూడా మాకు కష్టం తప్ప ఏమీ మిగలటం లేదు. ఇంకా మేము చాలా రకాల ఇబ్బందులతో సతమతం అవుతున్నాము. డబ్బు పరంగా మాకు బాగా కలిసి రావాలి అని చెప్పేసి అనుకున్న వాళ్ళకి రూపాయితో రూపాయి బిళ్ళ ఖర్చు లేని kalabanda మొక్క పరిహారం అన్నమాట ఇది. అంటే బంగారం లాంటి పరిహారం అని చెప్పేసేసి మనం చెప్పుకోవచ్చు. మనకి ఈ చాలామందికి కూడా ఏంటంటే ఈ రకరకాల సమస్యలు రావటానికి కారణం నరదిష్టి అనేది ఎక్కువగా ఉంటుంది. పాపం వీరు ఎన్ని బాధలు పడుతూ ఉంటారో కానీ జనానికి మాత్రం ఏంటంటే వీరు ఏదో సుఖాలు పడుతున్నట్లుగా అది ఇది అని చెప్పేసేసి జనాల ఏడుపులు ఎక్కువగా ఉంటాయి. ఆ నరదిష్టి వలన వీళ్ళకి రకరకాల సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. అంటే ఎదురుగా మంచిగా మాట్లాడతారు కానీ చాటున మాత్రం వీళ్ళకి ఎన్నో రకాలైనటువంటి నష్టాలు వచ్చేటట్లుగా చేస్తారు. అలాంటి వారి ఏడుపులు తగిలి అలాంటి వారి వలన ఏంటంటే వీళ్ళు చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఆ దిష్టికి డబ్బు అనేది నిలబడదు, నీటికిలాగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. వీళ్ళు మానసికంగా కృంగిపోతూ ఉంటారు. ఏ పని మీద శ్రద్ధ ఉండదు, బద్ధకంగా ఉంటుంది, జీవితం మీద ఆశ అనేది కూడా కోల్పోతూ ఉంటారు. ఆ ఇంట్లో తరచూ గొడవలు జరుగుతూ ఉంటాయి. ఇలాంటివన్నీ కూడా తీసేయటానికి ఈ kalabanda మొక్క పరిహారం అనేది అద్భుతంగా సిద్ధిస్తుంది. అలాగే కొంతమంది ఏంటంటే ఈ అమావాస్య అంటే ఏదో చెడు జరుగుతుంది, దుష్ట శక్తులు తిరుగుతూ ఉంటాయి అని అంటే కొంచెం మానసికంగా మెన్ అంటే వారి యొక్క ఆరోగ్య పరిస్థితి కూడా సరిగ్గా ఉండదు, పిచ్చి పిచ్చిగా మాట్లాడతారు, అనారోగ్యాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి అని చెప్పేసేసి ఏంటంటే చాలా రకాలుగా భయపడుతూ ఉంటారనమాట.
కానీ మీరు భయపడాల్సినటువంటి పరిస్థితి ఏమీ ఉండదండి. అంటే ఏదన్నా మీ మీద చెడు ప్రయోగాలు చేయించారనో లేదా మీ ఇంటి మీద ఎవరన్నా చెడు ప్రయోగాలు చేయించారని చెప్పేసేసి కొంతమంది ఏంటంటే అమావాస్య రాగానే చాలా మానసికంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి అలాంటి వారికి ఉన్నటువంటి ఆ దోషాలను తీసేయటానికి కూడా మీకు చక్కగా ఈ kalabanda మొక్క పరిహారం అనేది ఆ చెడుని బయట లోపల నుంచి బయట నుంచి మీ ఇంటి లోపలికి ప్రవేశించకుండా బయట మీకు రక్షణగా నిలబడుతుంది. కాబట్టి మీరు చక్కగా ఈ పరిహారం అనేది చేసేసుకోవచ్చు. అమావాస్య పరిహారాలకు పెట్టింది పేరండి. అమావాస్య రోజున మనం ఎలాంటి పరిహారం చేసినా కూడా మనకు అద్భుతంగా సిద్ధిస్తుంది. కాబట్టి తిరుగులేని పరిహారంగా మనం ఈ kalabanda మొక్క పరిహారాన్ని చెప్పుకోవచ్చు అన్నమాట. కానీ ఈ పరిహారాన్ని ఏంటంటే మీరు కొన్ని నియమాలతో పాటిస్తే మీకు తప్పకుండా మంచి ఫలితం అనేది త్వరగా రావటానికి అవకాశం అనేది ఉంటుంది. ఎందుకు అనంటే ఈ అమావాస్య రోజున చాలామంది కనీసం వాకిట్లో ముగ్గు కూడా వేసుకోకూడదు, దీపారాధన చేసుకోకూడదు, అది ఇదని చెప్పేసేసి చాలా దిగులుగా కూర్చొని ఉంటారు. అలా ఎప్పుడూ కూడా అనుకోవద్దండి. అమావాస్య రోజున చక్కగా ఇంటిల్ల పాది పిల్లలు పెద్దలు అందరూ కూడా తలస్నానం చేసేసి అలాగే ఇంటిని కూడా శుభ్రంగా కాస్త నీళ్ళల్లో రాళ్ళ ఉప్పు వేసుకొని ఇల్లంతా కూడా తుడుచుకోవటం వలన మీకు ఇంట్లో ఉన్నటువంటి జ్యేష్ఠాదేవి పూర్తిగా బయటకు వెళ్ళిపోవటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఆ రోజున గోళ్ళు కత్తిరించటము, జుట్టు కత్తి కత్తిరించటము, ఇంట్లో పెద్దవాళ్ళు తిడుతూ ఉండటము, తరచూ గొనుగుతూ ఉండటము, శాపనార్థాలు పెట్టటము, ఇలాంటి పనులు అనేవి అస్సలు చేయకూడదు. అలాగే ఆడవాళ్ళు గుమ్మం దగ్గర పనుకోవటము, ఏడవటము, ఇలాంటి పనులు కొన్ని కొన్ని ఏంటంటే అలా మగవారు కూడా కొంచెం గెడ్డాలు చేసుకోవటము, మాంసాహారము ఆ రోజున పొరపాటును కూడా ఇంట్లో మాంసాహారం అనేది వండకూడదు. అలాగే బయట కూడా మీరు తినకుండా ఇంటే ఉంటే ఇంకా మీకు బాగా మంచిగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే అమావాస్య రోజున మీరు నలుపు రంగు బట్టలు కానీ నీలి రంగు బట్టలు కానీ ధరించకూడదు. దానివల్ల ఏంటంటే మీకున్నటువంటి దరిద్ర బాధలు సమస్యలు అనేవి ఎక్కువగా అవటానికి అవకాశం అనేది ఉంటుంది. ఇంకా మీరేంటంటే ఈ అమావాస్య రోజున ఏదన్నా దూర ప్రయాణాలకు ప్రయాణాలు చేయటం కానీ, ఎవరికైనా డబ్బులు ఇవ్వటం కానీ తీసుకోవటం కానీ ఇలాంటి పనులు కూడా పొరపాటున చేయకూడదు. దారిని నడిచేటప్పుడు కూడా చాలామంది దిష్టి తీసేసుకొని నిమ్మకాయలని, ఎండుమిరపకాయలని ఇలాంటివి రోడ్డు మీద వేస్తూ ఉంటారు. అలాంటి వాటిని కూడా మీరు తొక్కకుండా ఉంటే మీకు చాలా మంచిది. లేదంటే ఆ చెడు వారికి ఉన్నటువంటి ఆ చెడు శక్తులు మొత్తం మీ కాళ్ళ వెంట మీ ఇంట్లోకి వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఆ రోజున మీరు రోడ్డున నడిచేటప్పుడు దారిన చూసుకుంటూ నడుచుకుంటే మీకు బాగా మంచి జరగటానికి, సమస్యల సంఖ్య తగ్గటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే kalabanda మొక్కకు కూడా ప్రతిరోజు మీరు నీరును తప్పనిసరిగా పోస్తూ ఉండాలి వ్రేళ్ళు తడిచే వరకు. ఎందుకు అనంటే kalabanda మొక్కకి మనం అలా ఇంకా మీకు బెల్లంతో కలిపినటువంటి నీటిని పోయటం వలన మీకు డబ్బు పరంగా బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీరు నీళ్ళల్లో శుక్రవారం పూట కానివ్వండి లేదా సోమవారం రోజు ఇలాంటి సమయాల్లో కాస్త రోజ్ వాటర్ కానివ్వండి లేదా అత్తరు కానివ్వండి, ఇలాంటివి కొంచెం కొంచెం పసుపు, కొంచెం కుంకుమ ఇవి కూడా కలిపి మీరు kalabanda మొక్కకు నీటిని పోయటం వలన మీకు బాగా అదృష్టం అనేది రావటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. మీరేం చేస్తారు అని అంటే ఆ రోజు చక్కగా తలస్నానం చేసేసి ఒక చిన్న kalabanda మొక్కను మీరు పీక్కొచ్చుకోండి. kalabanda మొక్కకి మనకి కుండీలో నాటుకుంటే మనకు అంటు మొక్కలు వస్తూ ఉంటాయండి. పక్కన చిన్న మొక్క అయితే మనకు సరిపోతుంది, పెద్దది కూడా ఏం అవసరం లేదు. వ్రేళ్లతో సహా పీక్కొచ్చుకోవాలి, అది మీరు గమనించండి. తర్వాత ఆ kalabanda మొక్కను శుభ్రంగా నీటితో కడిగి దుమ్ము మట్టి పోయేదాకా దానికి కొంచెం పసుపు అలాగే కొంచెం కుంకుమ బొట్లను చక్కగా ఇక్కడ చూపించినట్లుగా మీరు పెట్టేసేసి దానికి మీరు పసుపు రంగు దారాన్ని కట్టాలి, లేదా తెలుపు రంగు దారానికి మనం పసుపు రాసైనా సరే మీరు ఆ kalabanda మొక్క మొదట్లో ఇట్లా కట్టి మీరు మీ ఇంటి గుమ్మానికి ఈ మొక్కను వ్రేలాడ తీయాలి. అలా వ్రేలాడ తీయటం వలన ఏంటంటే మీకున్నటువంటి చెడు సమస్యలు, ఇంట్లో ఉన్నటువంటి చెడు అనేది పూర్తిగా బయటికి పోవటానికి, అలాగే బయట మనకి ఈ అమావాస్య తిథుల్లో వచ్చేటటువంటి ఏదన్నా దుష్టగ్రహాలు, చెడు శక్తులు ఏదన్నా ఎవరన్నా మన మీద కానీ మన ఇంటి మీద కానీ చెడు ప్రయోగాలు చేసినా అలాంటివి ఏవి కూడా మన ఇంటి లోపలికి ప్రవేశించకుండా ఉండటానికి ఈ kalabanda మొక్క మనకి రక్షణగా నిలబడుతుందండి. ఏముందలే kalabanda మొక్క అని చెప్పేసేసి మీరు పొరపాటును కూడా అనుకోవద్దు. ఎందుకంటే తెలియని వాళ్ళైతే అలా అనుకుంటారు, కానీ kalabanda మొక్క గురించి తెలిసిన వాళ్ళు ఎవ్వరూ కూడా ఆ మాట అనుకునేటటువంటి అవకాశమే ఉండదు. ఎందుకంటే అంత శక్తివంతమైనది kalabanda మొక్క. చక్కగా మీరు అలా పెట్టేసేసి ఇంకా మీరు ఆ రోజున మీకు ఇంకా మంచిగా జరగాలి అని అంటే చక్కగా ఇంట్లో లక్ష్మీదేవికి పూజ చేయండి. మీరు ఒక దీపం వెలిగించడం వలన ఆ దరిద్రం అంతా మీ ఇంట్లో ఉన్నటువంటి చెడు మొత్తం పోవటానికి, ఇంట్లో ఉన్నటువంటి జ్యేష్ఠాదేవి పూర్తిగా బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. దీపం ఏంటంటే దరిద్రాన్ని దూరం చేస్తుంది, చీకటిని తరిమి కొడుతుంది. మీకు డబ్బు పరంగా బాగా కలిసి రావటానికి, లక్ష్మీదేవి మీ ఇంట్లో కోట్ల రూపాయలతో అడుగు పెట్టడానికి, మీ సమస్యల సంఖ్య తగ్గటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు చక్కగా ఈ రోజున, ఈ అమావాస్య రోజున ఉదయం కానివ్వండి లేదా సాయంత్రం సంధ్యా సమయంలోనైనా సరే తప్పకుండా గుర్తు పెట్టుకొని ఈ kalabanda మొక్క పరిహారం అంటే ఇట్లా చేసుకొని చక్కగా గుమ్మానికి మీరు కట్టుకోవటం వలన మీకున్నటువంటి సమస్యలు మొత్తం కూడా పోతాయి. అందులో మీకు ఎటువంటి సందేహము లేదు. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇక మీరేమీ చేయొద్దు. మీరు సింపుల్గా ఒక kalabanda మొక్క తీసుకొచ్చుకొని దానికి ఇట్లా పసుపు కుంకుమలు పెట్టేసేసి చక్కగా ఇట్లా పసుపు రంగు దారంతో కట్టి ఇక అంతవరకే చేయండి. ఇక అంతకు మించి ఇక మీరు వేరే చేయాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. ఇది చాలు. ఇక ఇంతకు మించి ఇంకా అవని ఇవని ఏదేదో చెప్తా ఉంటారు, కానీ అవన్నీ కూడా మీకు అయితే అవసరం లేదు.
దీనివల్లనే మనకు ఉన్నటువంటి సమస్యలు చాలా వరకు కూడా పోవటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి చక్కగా ఇలా చేసుకోండి. మీరు పూజ చేసుకొని ఇంకా మీరు అమ్మ ప లక్ష్మీదేవి పటం ముందల ఈ మొక్కను పెట్టి తర్వాత మీరు ఇంకా మీ ఇంటి గుమ్మానికి కట్టుకున్నట్లయితే అసలు ఇక మీకు తిరుగు అనేది ఉండదన్నమాట. ఒకవేళ చేసుకోవటానికి కుదిరిన వాళ్ళైతే ఇలా చేసేసేయండి. చేయటానికి కుదరని వాళ్ళు నార్మల్గానైనా సరే ఇలా చెప్పినట్లుగా చేసేసేయండి. అలాగే ఆ రోజున తప్పకుండా kalabanda మొక్కకు నీటిని సమర్పించడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఆ మొక్క లేని వాళ్ళు కూడా ఈ అమావాస్య రోజున మీరు ఇంట్లో నాటుకోవటానికి తప్పనిసరిగా ప్రయత్నించండి. ఎందుకు అనంటే మీ ఇంటికి అసలు ఇక మంచి జరగాలి, మాకు సమస్యలన్నీ కూడా పోవాలి అని చెప్పేసేసి ఎదురు చూసే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఇలాంటి అవకాశాన్ని మాత్రం వదులుకోమాకండి. ఏముందలే అని పట్టించుకోకపోతే దానికి చేయగలిగేది ఏమీ ఉండదండి. కానీ తెలిసిన ప్రతి ఒక్కరూ బాధలు జీవితంలో కష్టపడి ఎదిగేటటువంటి ప్రతి ఒక్కరూ మీరు ఒక గొప్ప స్థాయిలోకి రావాలి అని అంటే ఈ kalabanda మొక్క పరిహారం అనేది అద్భుతంగా సిద్ధిస్తుంది. మీకు పట్టిందల్లా బంగారం అవటంలో ఎటువంటి సందేహము లేదు. మీ సమస్యల సంఖ్య తగ్గుతుంది. మీరు ఆరోగ్యపరంగా, డబ్బు పరంగా ఏదన్నా అప్పులున్నా అవి కూడా తీర్చుకోవటము, ఏదన్నా కొత్తగా గృహ నిర్మాణాలు చేసుకోవటము, మీకు ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య కలహాలు తగ్గటము, భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరగటము, మీ పిల్లలు మీరు చెప్పినట్లుగా వినటము, ఇలాంటి మీకు ఎలాంటి మొండి సమస్యలన్నిటికీ కూడా ఈ kalabanda మొక్క పరిహారం అనేది మీకు బంగారంలాగా పనిచేస్తుంది. కాబట్టి చక్కగా ఈ అమావాస్య రోజున ఉదయం కానీ సాయంత్రం సంధ్యా సమయంలో కానీ మీరు రాత్రి పన్నెండు గంటల లోపు, ఆ రోజంతా కూడా మనకు మంచి గడియలే కాబట్టి చక్కగా రాత్రి పన్నెండు గంటల లోపు ఎప్పుడైనా సరే ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. అర్థమైంది కదండి. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరటానికి అవకాశం అనేది ఉంటుంది. దానివల్ల వాళ్ళు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోగలుగుతారు. మీకు తెలిసిన మిత్రులకు కూడా షేర్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్లును క్లిక్ చేసినట్లయితే ప్రతిరోజు నేను పెట్టేటటువంటి వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. దానివలన మీకు ఎంతో మంచి సమాచారాలు తెలుసుకోవటానికి అవకాశం ఉంటుంది.